హలో, హాయ్, నమస్తే, అస్సలం అలైకుం, welcome to our channel. నేను మీ సైదు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ నుంచి కూడా మా పనులు అయితే అయిపోయినాయండి. డిన్నర్ కూడా చేసేసాము. లాస్ట్ ఏంటంటే మసాలా మజ్జిగ చేస్తా అన్నారు అత్తయ్య గారు. మజ్జిగ ఎలా చేస్తారు ఏంటనేది అత్తయ్య గారిని అడిగి తెలుసుకుందామండి. సో అంతకంటే ముందు నా వీడియో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ సెల్లోకి అయితే వస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మసాలా మజ్జిగ ఎలా చేస్తారు ఏంటనేది అత్తయ్య గారిని అడిగేద్దాం. attayyamazaka దగ్గరికి వెళ్ళిపోదాం. అత్తయ్య దగ్గరికి. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు?
ఓయ్, భోజనం చేసాం కదా, మజ్జిగ కలుపుదామని. పుదీనా.
అదే మసాలా మజ్జిగ అన్నాను కదా ఫ్రెండ్స్, మసాలా మజ్జిగ ఎలా చేయాలి ఏంటని చెప్తున్నారు అత్తయ్య గారు.
ఆ,
అందుకంటే ముందు మన మన ఛానల్ మన వ్యూయర్స్ అందరికీ హాయ్ చెప్పండి అత్తయ్య గారు.
హాయ్.
హాయ్. సరే అయితే ఇప్పుడు మసాలా మజ్జిగ ఎలా చేయాలి ఏంటనేది చెప్తున్నారండి.
ఇగో ఇవేమో పెరుగు.
పెరుగా లోటా వేసారా?
ఆ, సగం
వాటర్ వేసారు.
అల్లం ముక్క,
అల్లం ముక్క, ఓకే.
కరివేపాకు,
కరివేపాకు,
పుదీనా,
కొదానా, ఓకే. కొదానా ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి మజ్జిగలో. ఐస్ ముక్క
ఐస్ ఐస్ గడ్డ చితగొట్టి వేసుకుందాం.
గ్లాసులో వేసి పెట్టారు అత్తయ్య గారు. చూడండి ఎలా వచ్చిందో క్యూబ్, బాగుంది.
తిప్పుకుందాం, చితగొట్టుకుందాం.
సో అది అది కూడా ఐస్ మజ్జిగలో వేసేసుకొని గ్రైండ్ మిక్సీ అయితే చేసేసుకుందామండి. మసాలా మజ్జిగ టేస్ట్ అనేది ఎలా ఉందో ఏంటో వెంటనే చూసేయాలి. ఇప్పుడైతే మిక్సీ చేసేద్దామండి మజ్జిగని. మనం వేసేవన్నీ కూడా. సో ఇప్పుడైతే ఉప్పు వేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం, మళ్ళీ మిక్సీ చేసుకుందాము. అంతే అండి, మసాలా మజ్జిగ రెడీ. ఇప్పుడైతే గ్లాసులోకి సర్వ్ సర్వ్ చేసుకుందాం. సో ఇప్పుడు మసాలా మజ్జిగ అనేది టేస్ట్ చేస్తున్నామండి, ఎలా ఉన్నది ఏంటనేది.
చాలా బాగుందండి. పుదీనా అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగా తగులుతుంది కదా అత్తయ్య గారు?
బాగుంది.
సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేయకపోతే టేస్ట్ అయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే పెట్టండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.